ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ప్రజాభిరీ న్యూస్ ఛానల్ ఐకేపీ మహిళలకు ఏదైతే కొనుగోలు కేంద్రాలు నియర్లీ మన దగ్గర ఆరు వందలు ఉంటే కేవలం వందనే ఉన్నాయి కాబట్టి దాన్ని ఇంకా రెండు వందలు పెంచాలని మరి మహిళా సంఘాలను పెంచి వాళ్ళ అభిప్రాయాలు సేకరించి వాళ్ళ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చెప్పాక అవన్నీ సాల్వ్ చేసుకునే ప్రాబ్లమ్స్ కాబట్టి తప్పనిసరిగా కుంటాలకు థర్టీ టూ రూపీస్ కమిషన్ ఉంది కాబట్టి చేసుకుంటే బాగుంటుంది మనకు మన డిస్టిక్లో బహుశా పది పదిహేను పదిహేను బోర్ట్లు వస్తాయని చెప్తా ఉన్నారు కమిషన్ దాంట్లో లేడీస్ కూడా ఆడేవాళ్ళకి కూడా మరియు ఏడు ఎనిమిది వాళ్ళు తీసుకుంటే మనకు సంతోషం అనిపిస్తుంది కాబట్టి అదేవిధంగా గత ప్రభుత్వాలు డాక్టరాల సంఘాలని నిర్లక్ష్యం చేసి ఇబ్బందికరమైన ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసిన తర్వాత దాన్ని గుర్తించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళని మహిళలని పోలీసు లక్షలా మరి ఆలోచన ఆ రోజున భాగంగా మన లిస్టింగ్ ఐదు గల పద్నాలుగు వందల ఒక వెయ్యి నాలుగు వందల అరవై కోట్లు ఇంట్రెస్ట్ లేకుండా మహిళా సంఘాల నుంచి దానికి కావలసిన ఇంట్రెస్ట్ మనం బ్యాంకు ఫైవ్ కరోడ్స్ మాత్రమే చెల్లించుకుంటూ మరి మహిళలు బాగా చేయాలన్న ఉద్దేశంతో చేపట్టడం జరిగింది అయితే ఇంకా ఇంప్రూవ్ చేయాలి అదేవిధంగా మన ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మన పిల్లలకు స్కూల్ డ్రెస్ కానీ మండలకు కానీ స్కూల్ కూడా బయట వాళ్ళతోని స్టిచ్చింగ్ చేయకుండా మనమే దాఖలా సంఘాన్ని స్టిచ్చింగ్ చేసి ఇచ్చే విధంగా ఉన్నాను ఈ విధంగా ఏది ఎక్కడైనా నేను కూడా వాళ్ళందరికీ ఒకటి ఆయిల్ కానీ పప్పు దినుసులు కానీ ఇవన్నీ మన ఆరోగ్యం కొరకు పనికి వచ్చేటి మనతో ఇరవై రూపాయలు కొని అరవై సిక్స్టీ రూపీస్కి అరవై రూపాయలు ఇస్తారే అన్ని మీరు కూడా చేయగలుగుతారు అది కూడా చేయాలని ప్రోత్సహించాలని మా అధికారులు చెప్పడం జరిగింది తప్పనిసరిగా ఈ విధంగా అన్ని మైక్ విధాలి వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి అసెంబ్లీ ఉన్నా ఇక్కడ అలా పెట్టడం వల్ల కష్టమవుతుందో అనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది తప్పనిసరిగా మరి ముఖ్యమంత్రి గారేమో చాలా మందికి దాఖలా నిల్లో ఇస్తున్నాం అనుకుంటున్నాను అది లేదు దాన్ని ఇంకా ప్రోత్సహించాలి కూడా ఆల్

సిందరూ మాట్లాడాల్సిందరూ ప్రారంభించవలసింది కార్యక్రమానికి హాజరైన మన అందరు మహిళలకు ఆ పాల్గొంట ప్రతి ఒక్కరికి నమస్కారాలు చేసుకోవడం జరిగింది అదే కాకుండా అదేవిధంగా ఇంకా చాలా కార్యక్రమాలు మన జిల్లాలో మనకి చిన్న రేట్లు చాలా ఏర్పాటు చేయడం జరిగిందని చాలా చోట్ల మందిగా ఐకేపీ గ్రూప్లు మనకు ఐడి ప్రొకేర్మెంట్లో చాలా చీర మంచి చాలా చోట్ల కూడా ఐకేపీ గ్రూప్లు వాళ్ళ దగ్గర చేస్తారు వాళ్ళు అయితే మంచిగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు కూడా చాలామంది రైతులు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు ఎక్కువ సెంటర్స్ గౌరవ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సెంటర్స్ పెంచాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అదే ఇక్కడ వచ్చిన ఎస్ఎస్జిస్ అందరికి కూడా నమస్కారాలు సో ముఖ్య ఉద్దేశం మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది మనము ఇయర్ కూడా ఈ ప్యారి ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేస్తున్నాము బట్ మన జిల్లాలో చూసుకుంటే రిలేటివ్ గా గ్రూప్స్ ఇచ్చే ప్యారి ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కాస్త తక్కువగా ఉండేవి మనము టూ ఇయర్స్ కొంత పెంచుకుంటూ వస్తున్నాము ఈ సంవత్సరం అంటే లాస్ట్ సీజన్ కి ఫిఫ్టీ సెంటర్స్ ఉంటే ఇప్పుడు వన్ టెస్ట్ సెంటర్స్ పెంచడం జరిగింది సో ముఖ్యంగా ఈ సమావేశ ఉద్దేశం ఏమంటే వీటిని ఇంకా పెంచాలి అనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేశాము సో ముఖ్యంగా మీ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడము అంటే ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి అదే విధంగా గవర్నమెంట్ నుంచి కూడా మీకు ఎటువంటి సపోర్ట్ కావాలి ఎటువంటి ఇష్యూస్ ఫేస్ అనేది తెలుసుకోవడానికి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సో ముఖ్యంగా అంటే ఆల్రెడీ మనకి లాస్ట్ సీజన్ లో కూడా సెంటర్స్ నడిపించడం జరిగింది ఒక యాభై సెంటర్స్ సక్సెస్ఫుల్ గా నడిపించారు సో ఫస్ట్ అంటే ఆ యాభై సెంటర్ లో ఎవరైతే మీరు ముందు అంటే పార్టిసిపేట్ చేస్తారో ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా కొంతమంది మీ ఫీడ్బ్యాక్ ఏం జరిగింది సో కొంతమంది చాలా సీజన్స్ నుంచి కూడా చేస్తున్నారు కాబట్టి సో ఫస్ట్ మీ సైడ్ నుంచి కొంత ఇన్పుట్స్ ఇస్తే సో ఫర్దర్ గా మనం ప్రొసీడ్ అవుతాం సో ముఖ్యంగా మీలో కొంతమంది ఎవరైతే ప్రీవియస్ గా చేస్తారో ఫస్ట్ వాళ్ళు మాట్లాడితే సో ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన అదే కాకుండా ఇంకా మాకు సెంటర్స్ కావాలి అనే వాళ్ళు కూడా ఉండవచ్చు సో మీరు మాట్లాడితే బేస్ మనం డెసిషన్ తీసుకుందాము సో ముందుగా ఆల్రెడీ ఈ సెంటర్స్ నడిపించిన వాళ్ళు కొంతమంది ఎవరైనా వాలంటీర్ చేస్తే వాళ్ళు ముందుగా మాట్లాడండి గతంలో అసలు మేము కట్టిన అభయస్థం పైసలు కూడా మాకు తిరిగి రాలేదు కానీ ఇప్పుడు మేము కట్టకపోయినా కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ మాకు లభించింది ఎందుకంటే ఎవరైనా మహిళ చనిపోయినా కూడా సంఘం డీఫాల్ట్ అయ్యేది ఆ డీఫాల్ట్ అవ్వడం వల్ల ఆ సంఘాలు మొండి మొండి సంఘాలలో తయారయ్యాయి ఇప్పుడు ఏమవుతుంది ఒకవేళ మహిళ చనిపోయినా వాళ్ళకి నార్మల్గా చనిపోయినా లోన్ ఇన్సూరెన్స్ వస్తుంది రెండు ఉంటే రెండు లక్షల లోన్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది ఒకవేళ యాక్సిడెంట్లో చనిపోతే పది లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది ఇవి ఏంటంటే మనం అసలు ఒక్క రూపాయి కూడా కట్టలేదు మేము కట్టకపోయినా కూడా మాకు ఇదొక వరంలాగా వచ్చింది మా ఇలా ఇంకా పుట్టుమిషల్ పుట్టుమిషల్ కాదు పిల్లలకి బట్టలు కుట్టి ఇంత క్రితం బయట వాళ్ళు కుట్టి సప్లై చేస్తూ ఉండేవారు ఆ అవకాశం కూడా మాకు మండల సమాఖ్యల ద్వారా ఇచ్చి ప్రతి గ్రామ సంఘానికి కూడా టైలరింగ్ చేసి మన మహిళలే ఉపాధి పొందాలనే ఉద్దేశంతో కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నాలుగు సంవత్సరాల నుంచి ప్యాడీ సెంటర్ చేస్తా ఉన్నాం మేము చేస్తూ ఉంటే అది నిజంగా మహిళలకి ఇది మొత్తం ప్రభుత్వం ఇచ్చిన గొప్ప వరంగా భావిస్తున్నాం మేము ఎందుకంటే అసలు స్టేడీ సెంటర్ స్పాడీ సెంటర్ కావాలంటే అసలు ఎన్నిసార్లు తిరిగినా కూడా ఆ సెంటర్ మీకు ఇబ్బంది మహిళలు దూరంగానే ఉండాలన్న మాట చెప్తా ఉండేవారు గతంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై గ్రా యాభై సెంటర్స్ నుంచి నూట పది సంఘాల వరకు వెళ్ళి అంటే ఇది నిజంగా మాకు ప్రభుత్వం ఎంతో గొప్ప అవకాశం ఈ అవకాశాన్ని మేము ఖచ్చితంగా ఉపయోగించుకుంటామని కూడా చెప్తా ఉన్నాము కొన్ని రకాల ఇబ్బందులు అంటే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది సార్ చాలా మంది అన్నారు సార్ మీ సెంటర్కి సువాళ్ళు విజయ్ వస్తున్నారు ఎందుకు ఏముంది వస్తున్నారు అని కస్తారు సార్ ఏం లేదు సార్ విజిట్ విజయన్ తీసుకొని పోతున్నారు అని చెప్పేసి నేను సంతోషంగా గర్వంగా చెప్పుకునేసాను సార్ మన రైతులందరూ కూడా సార్వార్లకు ప్రాబ్లం ఏం ఉండదు ఏం లేదు జరుగుతుంది అంటే మళ్ళీ జోబ్యం కూడా సార్ మేము మనం పంట పెట్టినప్పుడు ఎక్కడ సంచులు కూడా సార్ నేను సంచులన్నీ కుట్టేస్తా సార్ కుట్టేస్తే అప్పుడు వేటు లాస్ వస్తే సంచులు మైనస్ చేపించిన రైతుల ముందరనే పెట్టి మేము ట్యాబ్లెట్ వేయడం కానీ Eu escutamos é a